పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీళ్ళంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
Praise the lord. అందరికీ పరిహారం - బలిదానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. వాక్యం వినబోయే ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించు మా తండ్రి, మీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈరోజు మేము వాక్యాన్ని వినబోతుండగా ప్రభువా, మమ్మల్ని ఒక్కసారి సరిచేయమని కోరుతున్నాం. ఆత్మీయంగా మమ్మల్ని బలపరచమని కోరుతున్నాం. ఈ ఉపవాస దినాల్లో ప్రభువా, మేము కోల్పోయిందంతా తిరిగి పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. ఈరోజు మనం దేవుని వాక్యంలో దేవుని ఆశీర్వాదాలు మనం ఎందుకు కోల్పోతాం, మనం ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా ఎందుకు మనం ఆ ఆశీర్వాదాలను పొందుకోవట్లేదో మనం ధ్యానించబోతున్నాం. మనం అనేక మార్లు దేవుడి సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుడు నా మొరను వినాలి, దేవుడు నా ప్రార్థనకు జవాబునివ్వాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి అన్న ఆశతో దేవుడి సన్నిధిలోకి వస్తాం. కానీ అనేక మార్లు మనం క్రైస్తవ జీవితంలో మనం చూస్తే రెండు విషయాలు కొదువుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఒకటి విధేయత, రెండు విశ్వాసం. పాత నిబంధన కాలంలో ఇజ్రాయెల్ ప్రజలు ఈ రెండు విషయాలు వాళ్ళకి లేవు కాబట్టి వాళ్ళు ఆశీర్వాదాన్ని కోల్పోయారు, వాగ్దాన భూమికి వాళ్ళు చేరలేకపోయారు. ఒకటి, దేవుని యందు నమ్మకము, విశ్వాసాన్ని వాళ్ళు క్రమముగా కోల్పోతూ వచ్చారు. ఏ దేవుడైతే వాళ్ళని బానిసత్వం నుంచి, ఐగుప్తు బానిసత్వం నుంచి వాళ్ళని నడిపించాడో, ఏ దేవుడైతే వాళ్ళని కాపాడటానికి అనేక అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు చేశాడో, ఏ దేవుడైతే వాళ్ళ మొరని విని ఆ బానిసత్వం నుంచి విడిపించాడో ఆ దేవుడి మీద అపనమ్మకం, అవిశ్వాసంలోకి వాళ్ళు వచ్చారు. ఎడారిలో దేవుడికి వ్యతిరేకంగా, మోషేకి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో మనకు కనబడతాయి. రెండవది, వాళ్ళ జీవితంలో మనం చూసింది ఏంటంటే విధేయత, ఒబీడియన్స్. దేవుడి పట్ల, మోషే పట్ల, దేవుడి మాట పట్ల వాళ్ళు అవిధేయతతో వాళ్ళు నడిచారు. కనుకనే వాళ్ళు వాగ్దాన భూమికి చేరలేకపోయారు. ఈరోజు మనము మన విశ్వాసంలో మనము తగ్గిపోయామేమో. లూకా సువార్తలో శిష్యులు ఒక ప్రార్థన చేస్తారండి, ప్రభువా మా విశ్వాసాన్ని పెంపొందించు అని ప్రార్థిస్తారు. Lord increase our faith. ఎందుకంటే విశ్వాసము ఎప్పుడు కూడా మనము బలంగా విశ్వాసంలో ఉన్నప్పుడు కొన్ని ఎదురు దెబ్బలు మన జీవితం తగిలినప్పుడు మనం అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం, అపనమ్మకంలోకి వెళ్ళిపోతాం. మనకి క్లారిటీగా ఇంకా అర్థం కావాలి అంటే పేతురు జీవితాన్ని మనం చూద్దాం. పేతురు గారు దేవుడి పట్ల చాలా ఆసక్తి ఉన్నవాడు. సమస్తమును వదిలిపెట్టి వచ్చాడు. తనకున్న దోణిని, తనకున్న వలని, తనకున్న చేపల వృత్తిని అన్నిటినీ వదిలిపెట్టి పేతురు నన్ను వెంబడించంటే ఆ వాక్యం మనకి లూకా సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో చూస్తాం. సమస్తమును ఆయన విడిచిపెట్టి యేసు ప్రభువుని వెంబడించాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో నడిచాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు చేసిన అద్భుతాలను చూశాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు చేసిన స్వస్థతలను చూశాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభు చెప్పిన బోధల్ని విన్నాడు. ఆ బోధలు విన్న పేతురు గారు ఎప్పుడైతే యేసు ప్రభు ఆ యొక్క సిలువ మరణం వైపు వెళ్తూ ఉన్నాడో, యేసు ప్రభు తన మరణం గురించి, పునరుత్థానం గురించి మాట్లాడుతున్నప్పుడు వెంటనే పేతురు అంటున్నాడు, ప్రభువా మీకు ఇది జరగకూడదు, మీరు సిలువ మరణం గుండా వెళ్ళకూడదు అని అంటున్నప్పుడు అది దేవుని ప్రణాళికకి విరుద్ధమని తెలుసుకున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వెంటనే సాతానా అనే మాట అంటున్నాడు. గెట్ బిహైండ్ మీ సేటన్, సాతానా నువ్వు వెనుకకి వెళ్ళిపో అనే మాటని ఆ యొక్క ఆయనలో ఉన్న దురాత్మని గర్దిస్తూ యేసు ప్రభు ఆ రోజు మాట్లాడాడు.
అలాగే పేతురు గారిని మనం చూసినట్లయితే తన విశ్వాసము బలంగా దేవుడి యందు విశ్వాసం కలిగిన వ్యక్తి. ఒకానొక సందర్భంలో మీరు కూడా వెళ్ళిపోతారా అని శిష్యులందరినీ యేసు ప్రభు అడిగినప్పుడు పేతురు అన్న మాట, ప్రభువా మేము ఎక్కడికి వెళ్ళగలుగుతాం, నీ దగ్గరే జీవపు మాటలు ఉన్నాయంటాడు. అంటే నిన్ను విడిచిపెట్టి వెళ్ళం ప్రభువా, నీ దగ్గరే జీవపు మాటలు ఉన్నాయి ప్రభువా అన్నాడు పేతురు. కానీ మనము 22వ అధ్యాయం, లూకా సువార్త 22వ అధ్యాయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేతురు గారితో అంటున్నారు, సీమోను సీమోను, గోధుమ గింజలని ఎలాగైతే జల్లడి పడతారో అలాగే మీ విశ్వాస విషయంలో కూడా సాతాను మిమ్మల్ని అలా చేయాలనుకుంటున్నాడు. జాగ్రత్త, నేను మీకోసం ప్రార్థన చేశాను అంటున్నాడు. అంటే సాతాను ఏం చేస్తున్నాడంటే పేతురులో ఉన్న విశ్వాసాన్ని తొలగించాలని, పేతురుని అపనమ్మకంలోకి త్రోసేయాలని సాతాను తన విశ్వాసం గోధుమల్ని జల్లెడ పట్టినట్లుగా తన విశ్వాసాన్ని చెదరగొట్టాలని, తనలో ఉన్న విశ్వాసాన్ని మొత్తము కూడా అపనమ్మకముగా మార్చాలని సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో యేసుప్రభు అన్నాడు, పేతురు నేను నీకోసం ప్రార్థన చేశాను, ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఈరోజు అదే క్రమంలో ప్రతి విశ్వాసి జీవితంలో సాతాను చేసే విషయం అదే. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే దేవుని ప్రణాళికలో నడుస్తాడో, ఏ వ్యక్తి అయితే సంపూర్ణ విశ్వాసంలో విధేయతలో నడుస్తాడో ఆ వ్యక్తి దేవుని నుంచి ఆశీర్వాదం పొందుకుంటాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ రెండు గుణాలు కలిగి ఉన్నాడు. సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాడు తండ్రి యందు. రెండు, తండ్రి దగ్గర సంపూర్ణ విధేయతని కనపరుస్తూ వచ్చాడు. అందుకే ఆ గెత్సెమని తోటలో ఆ ప్రార్థన చేస్తాడు, ప్రభువా నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక అని ప్రార్థిస్తాడు. అనేక మార్లు తండ్రి ఏం చెప్తున్నాడో నేను అదే చేస్తున్నాను అంటాడు. పెందలకడనే లేచి తండ్రి సన్నిధిలో ఉండి ప్రార్థన చేసేవాడుగా ఉంటాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. తండ్రికి సంపూర్ణ విధేయతలో నడిచాడు, సంపూర్ణ విధేయతలో నడిచాడు. అంతేకాదు, సంపూర్ణ విశ్వాసంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నడిచాడు. అలాంటి విశ్వాసంలోనే పేతురు గారు నడుస్తున్నప్పుడు ఆయన విశ్వాసానికి ఒక ఎదురు దెబ్బ తగిలింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రోమా సైనికులు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటి సమయంలో పేతురు ఒంటరి వాడైపోయాడు. శిష్యులందరూ చెల్లా చెదురైపోయారు. ఎందుకంటే సాతాన్ ప్రణాళిక ఏంటంటే, యేసు ప్రభు శిలువ మరణము తర్వాత యేసు ప్రభు యొక్క ప్రణాళికని ఈ లోకంలో సువార్త బోధించే బాధ్యతని అంతా కూడా యేసు ప్రభు శిష్యులకే ఇచ్చాడు. శిష్యులే వాళ్ళు ఆ యొక్క గొప్ప పనిని ఈ భూలోకంలో చేయబోతున్నారు అని సాతానుకు తెలుసు. అందుకే వీళ్ళని విశ్వాసంలో చెల్లా చెదురు చేయాలి, వీళ్ళందరినీ అవిశ్వాసంలోకి నెట్టాలి, వీళ్ళల్లో ఒక భయము తీసుకొని రావాలి. ఆ భయాన్ని తీసుకొచ్చాడు సాతాను. ఆ భయంని బట్టి వాళ్ళందరూ చెల్లా చెదురైపోయారు. పేతురు గారు కూడా ఒంటరిగా కొద్ది దూరం యేసు ప్రభువుని వెంబడించాడు, అక్కడ ఆగిపోయాడు. కొంతమంది అడుగుతున్నారు, పేతురు నువ్వు కూడా ఆ 12 మంది శిష్యుల్లో ఒక్కడివి కదా అని అడిగినప్పుడు పేతురు సమాధానం, అయ్యో నాకే సంబంధం లేదు, యేసయ్యకి నాకే సంబంధం లేదు, నేను ఆయన ఎరగనే ఎరగను అని 3 సార్లు యేసు ప్రభు ఎవరో తెలియదని పేతురు గారు బొంకడం మనం బైబిల్లో చదువుతున్నాం. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో నడిచాడు. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, ఆయన చేసిన బోధలు చూశాడు. కానీ ఈరోజు ఆ యేసయ్య ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. ఇదే పేతురు, ప్రభువా మేము ఎక్కడికి వెళ్ళగలుగుతాం, నీ దగ్గరే జీవపు మాటలున్నాయన్నాడు. ఇదే పేతురు యేసు ప్రభుతో అన్న మాట ఏంటంటే, ప్రభువా నీకోసము చెరసాల్లోకైనా వెళ్తాను, నీకోసం మరణం వరకైనా వెళ్తాను అన్నాడు. అంటే నీకోసం చెరసాల్లోకైనా వెళ్తాను ప్రభువా, నీకోసము మరణమైనా పర్లేదు, అక్కడికైనా పర్లేదు, మరణం వచ్చినా పర్లేదు, కానీ నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళిపోనన్నాడు. అలా మాట్లాడిన పేతురు ఆయన విశ్వాసంలో చలించినప్పుడు, when his faith was on attack, ఆయన విశ్వాసం కదిలించబడ్డప్పుడు, ఆయన అపనమ్మకంలోకి వచ్చినప్పుడు యేసు ప్రభు ఎవరో తెలియదు అంటున్నాడు. ఈ తపస్కాలంలో చాలామంది అలాంటి స్థాయికి వెళ్ళిపోయారు, విశ్వాసంలో బలహీన పడిపోయారు. బహుశా పేతురు గారు లాగా నీకు నాకు ఎదురు దెబ్బలు తలిగాయేమో. కొన్ని సమస్యల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల మీరు పరీక్షించబడి ఉండొచ్చు. అందుకే విశ్వాసంలో బలహీనపడి ఉండొచ్చు. ఆ విశ్వాసంలో బలహీనపడిన మీరు పేతురులాగా అపనమ్మకంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. పేతురు గారు లాగా యేసు ప్రభు ఏం చేయలే, యేసు ప్రభు ద్వారా నాకేం జరగదులే అని ఒక అపనమ్మకంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు.
యోబు అన్నాడు, ఆయన అపనమ్మకంలో ఉన్నప్పుడు, ప్రార్థన చేయడం వల్ల నాకు లాభం ఏమిటి? దేవుని సేవ చేయడం వల్ల నాకేమొస్తుంది? యోబు అవిశ్వాసంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలవి. ఈరోజు బహుశా అలాంటి అవిశ్వాసంలో ఉన్నామేమో. కానీ యేసయ్య అంటున్నాడు, ఈ తపస్కాలంలో, ఈ ఉపవాస దినాల్లో నువ్వు మళ్ళీ విశ్వాసంలోకి రావాలి. అలా అవిశ్వాసంలో ఉన్న పేతురు కోసం యేసు ప్రభు ఆయన వెతుక్కుంటూ వస్తున్నాడు. ఎంత అవిశ్వాసంలోకి పేతురు గారు వెళ్ళిపోయారు అంటే, ఇక దేవుడి పరిచర్య లేదు నాకు, దేవుడి పరిచర్య నాకు వద్దు, మళ్ళీ నేను చేపలు పట్టుకునే ఆ వృత్తికి వెళ్ళిపోతానని ఆయనతో పాటు 7 మంది శిష్యులను తీసుకొని వెళ్ళి ఆ యొక్క సముద్రం ఒడ్డున, నది ఒడ్డున మళ్ళీ చేపలు పట్టడానికి ఆయన వెళ్తూ ఉన్నాడు. కానీ యేసయ్య పేతురుని శిష్యులందరినీ వెతుక్కుంటూ వచ్చి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తయారు చేసిస్తున్నాడు. చేపలతో వాళ్ళకి మంచిగా చక్కని బ్రేక్ఫాస్ట్ తయారు చేసి ఇచ్చి వాళ్ళతో మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. పేతురుతో ప్రత్యేకంగా అడుగుతూ ఉన్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? మరొకసారి ఆయనను విశ్వాసంలో బలపరుస్తూ ఉన్నాడు. బలపరిచి పేతురు చెప్తున్నాడు, మీరు పైనుంచి శక్తిని పొందుకునేంత వరకు యెరూషలేము వదిలిపెట్టి మీరు వెళ్ళకండి అని చెప్తున్నాడు. వాళ్ళందరూ మళ్ళీ పై మేడ గదిలో కూర్చొని ప్రార్థన చేయటం ఆరంభిస్తున్నారు. చూడండి, ప్రార్థనకి దూరమైన పేతురు, పరిచర్యకి దూరమైన పేతురు మళ్ళీ యేసు ప్రభు ఆయనను విశ్వాసంలోకి తీసుకొని వస్తున్నాడు. ఆ విశ్వాసంలో బలపడ్డాడు కాబట్టే, యేసు ప్రభు మాటల వల్ల మళ్ళీ విశ్వాసంలో బలపడ్డాడు కాబట్టే ఆ పై మేడగదిలో 120 మంది కలిసి మళ్ళీ పెంతెకోస్తు దినకు ముందు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థనలో బలహీనపడిన పేతురు మళ్ళీ ప్రార్థనలో బలపడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా ప్రార్థన విషయంలో బలహీనపడ్డావేమో, ఈ తపస్కాలంలో, ఈ ఉపవాస దినాల్లో నువ్వు బలపడదువుగాక. మళ్ళీ లేచి నీ దేవుని ఆరాధింతువుగాక. మళ్ళీ సంపూర్ణ విశ్వాసం కలిగి నీ దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టేవారిగా ఉందురుగాక. అంతేకాదు, ఆ పెంతెకోస్తు పండుగ తర్వాత పేతురు గారు ఆ యొక్క అభిషేకం పొందుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న తర్వాత పేతురు గారు మళ్ళీ దేవుడు ఏ ఉద్దేశంతో అయితే పేతుర్ని పిలిచాడో, ఏ ప్రణాళికతో అయితే పేతురు గారిని పిలిచారో ఆ ప్రణాళిక నెరవేర్చడానికి పరిచర్య చేయడానికి వెళ్తూ ఉన్నాడు.
ఆయన హతసాక్షిగా చనిపోయేంత వరకు దేవుని యొక్క సువార్తని బోధిస్తూ జీవించాడు. చూడండి, పేతురు పట్ల ఒక గొప్ప ప్రణాళిక యేసయ్య కలిగి ఉన్నాడు ఆ కాలంలో. పేతురు, నువ్వు రాయివి, నీ మీద ఈ బండ మీద నా సంఘమును కడతాను అన్నాడు. ఆ మాటని యేసు ప్రభు నెరవేర్చుకున్నాడు. పేతురు ఒక సంఘానికి ఒక పునాదిగా ఉండి అనేక మందికి సువార్తను బోధించాడు. దేవుడు ఆయన ద్వారా గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు చేశాడు. ఈరోజు నీ పట్ల నా పట్ల కూడా దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. God has a plan for you and for me. మరి ఆ ప్రణాళిక నీ జీవితంలో నెరవేరాలి అంటే, ఆ ప్రణాళిక నీ జీవితం నెరవేరాలంటే పేతురు గారు లాగా విశ్వాసంలో బలహీనపడిన పేతురు గారు ఎలాగైతే విశ్వాసంలో బలపడి ప్రార్థనలోకి వచ్చాడో, ఎలాగైతే దేవుని ప్రణాళికలోకి వచ్చాడో, అలాగే మనము కూడా ఈ ఉపవాస దినాల్లో విశ్వాసంలో బలపడదాం. మళ్ళీ మనము దేవుని ప్రణాళికలోకి వద్దాం. ఆ దేవుని ప్రణాళికలకు వచ్చినప్పుడు ఏవేవైతే ప్రణాళిక నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు కలిగి ఉన్నాడో అవి అసాధ్యమైనను దేవుడు సుసాధ్యము చేస్తాడు. ఎందుకంటే పేతురు ఎలాంటి వాడు అంటే ఒక విద్య లేని పామరుడు, ఒక చేపలు పట్టే వ్యక్తి. ఆయనకు అర్హత లేదు, ఆయనకు శక్తి లేదు, ఆయనకు సామర్థ్యం లేదు, ఆయనకి తలాంతు లేదు. కానీ దేవుడు తన శక్తిని, తన సామర్థ్యాన్ని, తన బలమును, తన అభిషేకాన్ని ఇచ్చి గొప్పగా పేతురుని దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఈరోజు అదే విషయం నీ జీవితంలో జరుగునుగాక. నీకు శక్తినిచ్చునుగాక, దేవుడు తన సామర్థ్యంనిచ్చునుగాక, దేవుడు తన అభిషేకంనిచ్చునుగాక, నిన్ను పరిచర్యలో మరొక్కసారి దేవుడు పురిగొల్పునుగాక, నీ ప్రార్థన జీవితంలో దేవుడు మళ్ళీ నిన్ను బలపరచునుగాక, నీ విశ్వాసము మళ్ళీ బలపడునుగాక. ఇశ్రాయేలు ప్రజల్లో రెండు గుణాలు మనం చూస్తున్నాం. ఆ రెండు గుణాలు లేవు కనుకనే వాళ్ళు దేవుడి యందు, వాళ్ళు దేవుళ్ళో ఆశీర్వాదం పొందుకోలేకపోయారు. మొట్టమొదటిదిగా వాళ్ళు కోల్పోయి వాళ్ళలో లేనిది విశ్వాసం. హీబ్రూలకు రాసిన లేఖ 3వ అధ్యాయంలో మనం చదువుతాం, they could not enter the promised land because of their unbelief. వాళ్ళ అపనమ్మకం వల్ల వాళ్ళందరూ కూడా వాగ్దాన భూమిలోకి అడుగు పెట్టలేకపోయారు. రెండవది, వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు అవిధేయత, డిసొబీడియన్స్.
ఈరోజు ప్రభువుని అడుగుదాం, ప్రభువా నేను విశ్వాసంలో బలపడాలి, అలాగే ప్రభువా నీలో నేను విధేయతలో నడవాలి, కృపను దయచే ప్రభువా అని అడుగుదాం. ఎప్పుడైతే సంపూర్ణ విధేయతలోకి వస్తామో అప్పుడు దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయటం ఆరంభిస్తాడు. వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని వింటున్నాం, ప్రార్థనలకు వెళ్తున్నాం, విశ్వాసాన్ని పొందుకుంటున్నాం అనేక సందర్భాల్లో. కానీ విధేయతకు వచ్చేసరికి ఆ వాక్యాన్ని ఆచరణలో పెట్టలేకపోతున్నాం. అందుకే మనం సంపూర్ణ ఆశీర్వాదంలోకి రాలేకపోతున్నాం. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదర, ఈరోజు ప్రభువుని అడుగుదాం, ప్రభువా ఒకవేళ విశ్వాసంలో బలహీనపడితే నన్ను బలపరచు, విశ్వాసంలో బలంగా నేనుంటే నన్ను విధేయతలోకి నడిపించు. ఆ విధేయత నిన్ను సంపూర్ణతలోకి తీసుకొని వస్తుంది. ఆ విధేయత నిన్ను దేవుని యొక్క ప్రణాళికని నీ జీవితంలో నెరవేర్చే విధంగా చేస్తుంది. కీర్తన 103:14లో దేవుడు చెప్తున్న మాట, దేవుడు తెలుసు మనము ఒక మామూలు వ్యక్తులమని. ఇంగ్లీష్లో చక్కగా ఉంటుంది, God knows that we are dust. మనం ధూళి అన్న మాట దేవుడికి తెలుసు. దేవుడు తెలుసు కనుకనే మనల్ని పడిపోయిన మనల్ని దేవుడు లేపుతాడు. సామెతల గ్రంథంలో ఓ చక్కని మాటని మనం బైబిల్లో చదువుతాం. నీతిమంతుడు 7 మార్లు కింద పడినను మళ్ళీ దేవుడు లేపుతాడు. ఈరోజు పేతురుని మళ్ళీ లేపిన దేవుడు, పేతురుని మళ్ళీ విశ్వాసంలో తీసుకొచ్చిన దేవుడు నిన్ను కూడా దేవుడు తీసుకొచ్చునుగాక. ఎందుకంటే బైబిల్లో అనేక మార్లు చదువుతున్నాం. ఏం చదువుతున్నాం? మనం దీవించబడాలి అంటే, ఒకరికి స్వస్థత రావాలి అంటే, ఒకరికి అద్భుతం రావాలి అంటే వాళ్ళ జీవితంలో విశ్వాసంతో నడవాలి. It's by faith they experience the miracle. యేసు ప్రభు నీ విశ్వాసం వల్లనే నీకు అద్భుతము జరిగింది అని చెప్పాడు. నీ విశ్వాసం వల్లనే నువ్వు స్వస్థతని పొందుకున్నావు అని చెప్పాడు. ఈరోజు ఆ విశ్వాసంలో బలపడదుము గాక. ఈరోజు తిరిగి కోల్పోయిన నీ అభిషేకాన్ని మళ్ళీ పొందుకుందువుగాక. ఈ వాక్యం విన్న మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నేర్చుకున్న గొప్ప సత్యం, యేసయ్య చివరి వరకు తండ్రి అందు విధేయతతో నడిచాడు. అనేక ఆటుపోట్లు వచ్చాయి, అనేక శ్రమలు వచ్చాయి, అనేక మంది వ్యతిరేకించారు. కానీ యేసయ్య తండ్రి దగ్గర సంపూర్ణ విధేయతని కనపరిచి ఆ శిలువ మరణము ద్వారా మనందరికీ రక్షణను తీసుకొని వచ్చాడు.
ఈ వాక్యం విన్న మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను నన్ను విశ్వాసంలో బలపరచు, నన్ను సంపూర్ణ విధేయతలో నన్ను నడిపించు. కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ రోజును బట్టి, ఈ సమయాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. విశ్వాసంలో మేము బలహీనపడ్డామేమో ప్రభువా, ఈ తపస్కాలంలో బలపడాలి. నీ మొదటి ప్రేమలోకి మేము రావాలి. మొదట చేసిన క్రియలని మేము చేయాలి. అట్టి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.